Friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఏపీ రైతులకు డబుల్ ధమాకా అంటే అన్నదాత సుఖీభవాకు సంబంధించి మొదటి విడత డబ్బులు అయితే పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు రెండూ కలిపి ఒకేసారి విడుదల చేయబోతున్నారు. సో మరి డబ్బులు ఎప్పుడు రైతులకు జమ కాబోతున్నాయి, దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు విషయం అనేది అర్థమవుతుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా, ఇతర ఇతర పథకాల గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డిసెంబర్ నెలలో రైతులకు రెండు పథకాలకు సంబంధించి డబ్బులు వేయబోతున్నారు. అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్. సో ఈ అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో కంపల్సరీగా అప్లై చేసుకోవాలి. అలాగే కౌలు రైతులు సీసీ కార్డులు అప్లై చేసుకోవాలి. దీనికి సంబంధించి Aadhaar card, ration card, bank account, పొలానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే కౌలు రైతులు ఏ రైతులు ఉన్నారో, ఎవరి దగ్గర కౌలుకు చేస్తున్నారో ఆ రైతులు పత్రాల సచివాలయంలో అడిగినట్లయితే ఇవ్వడం జరుగుతుంది. సో భూమి వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. దాన్ని బట్టి మీకు పెట్టుబడి సాయం మీకు మొదటి విడత డబ్బులు 7,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి ధాన్యం కొనుగోలు డబ్బులు అయితే అకౌంట్లో పడుతున్నాయండి. ఈ అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో వచ్చే నెల డిసెంబర్లో వేయడం జరుగుతుంది. సో అలాగే మనకు ఇంకొక పథకం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు వేయబోతున్నారండి. ఇప్పటి వరకు టోటల్గా 18వ విడత వేశారు. ఇక 19వ విడతకు సంబంధించి ఈ ఈకేవైసీల ప్రాధాన్యత చేయడం జరుగుతుందండి. సో ఈకేవైసీలు ఖచ్చితంగా చేసుకోవాలి. మొబైల్ ద్వారా మీరు చేసుకోవచ్చు అండి. మీకు మొబైల్ చేసుకోవడం రాదు అంటే సిసి సెంటర్ అంటే కామర్స్ సెన్సర్ సెంటర్ అనమాట. అక్కడికి వెళ్ళి మీరు కళ్ళను స్కాన్ చేసి ఈకేవైసీలా చేశారు. చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోవడం వల్ల రైతుల అకౌంట్లలోకి డబ్బులు పడటం లేదు. సో ఖచ్చితంగా ఈకేవైసీ ప్రాసెస్ అనేది తప్పకుండా దానికి సంబంధించి మనకు డిసెంబర్ నెలలో అప్డేట్ కూడా స్టార్ట్ చేశారు. మీరు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.